Hi friends, welcome to Arun చేతి వంట. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేపల కూర అయితే చేయబోతున్నానండి. మా నాయనమ్మ చెప్తా ఉంది, నేను చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. ముందుగా అయితే చేపల్ని శుభ్రంగా కట్ చేసుకొని, వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామండి. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. అలాగే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరకాయలు, ఒక రెబ్బ కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. మన చేప ముక్కల్ని ఏదైతే తెప్పాలో తీసుకుంటామో అందులోనే ఇవంతా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడ సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం. చేపల కూర అంటేనే కొంచెం స్పైసీ అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరలో ఆయిల్ ఎక్కువే పడిద్దండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చింతపండు వాటర్ వేసుకోవాలండి. చింతపండు వాటర్ వేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఇప్పుడే టేస్ట్ చేసుకోవాలండి, ఉప్పు సరిగా సరిపోయిందా లేదా అనేది. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. అలాగే వీడియో మట్టుకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయాలి. స్టవ్ వెలిగించుకొని మనం ముందుగా చేప ముక్కలన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, అది ఇంకా స్టవ్ మీద పెట్టుకోవాలండి. మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ విధంగా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇందులో ధనియాలు, జీలకర్ర దంచి వేసుకోవాల్సిన అవసరం లేదండి. మేమైతే ఇలా చేసుకుంటాము, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టి అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట మట్టి కొట్టడం మర్చిపోవద్దు. Thank you.